అందరికీ నమస్కారం. ఇది యాక్చువల్లీ క్రైమ్ అవేర్నెస్ ఛానల్ ఇవ్వాలి, బట్ SP channel main వీడియోగా ఈరోజు ఫస్టే పెడుతున్నాను. ఎందుకంటే 3 రోజుల క్రితం తెనాలిలో చెంచుపేట ఏరియాలో మన తెనాలి పక్కన అమృతలూరు అని ఉంటుంది. అమృతలూరు మండలం కోడితాడిపర్రు గ్రామానికి చెందినటువంటి తిరుపతిరావు అలియాస్ బుజ్జి అంటారు ఆయన్ని. తెనాలిలో ఆయన మనవరాలు ఇంట్లో ఏదో చిన్నపాటి క్లాషెస్, మనవరాలు అండ్ మనవరాలు చేసుకున్నటువంటి భర్త వీళ్ళ దగ్గర ఉండేసి అసలు ఏమైంది ఏంటని చెప్పేసి ఫ్యామిలీ ఇష్యూస్లో పెద్ద ఆయనగా ఉంటూ పంచాయతీ చేస్తున్న మూమెంట్లో టిఫిన్ చేద్దామని బయటకు వచ్చాడు. పట్టపగల అందరూ చూస్తుండగానే మాస్క్లు వేసుకొని వచ్చి ఘోరాతి ఘోరంగా కొడవలతోనో కత్తులతోనో గొడ్డలతోనో గొరగతో నరికి చంపేసి వెళ్ళిపోయారు. ఒక్కసారి ఉలిక్కిపడింది తెనాలి. తెనాలిలో ఆంధ్ర ప్యారిస్ తెనాలి శాంతంగా ఉండేది, అంతా చాలా బాగుండేది. అసలు చుట్టుపక్కల ఊళ్ళన్నీ కూడా తెనాలికి వస్తూ ఉంటాయి, పచ్చని ప్రకృతి, ప్రశాంతంగా ఉండేది. అటువంటి తెనాలిలో ఏంట్రా ఇది అంటే అతను అసలు ఎవరు చంపారు ఏంటని చెప్పేసి మొత్తం వెరిఫై చేస్తుంటే ఇద్దరు తేలారు. ఎవరు? ఈ మనవరాలు భర్త. ఎందుకు ముందు రోజు నైట్ అన్నట్టు, అంతా నీ వల్లే, నిన్ను నేను చంపేస్తా, అప్పుడు ఈ గొడవలను సర్దుమణుగుతాయి అని చెప్పేసి అతని మీద డౌట్ పెట్టారు పోలీసులు. తర్వాత ఊరిలో అమృతలూరు కోడితాడిపర్రు ఊరిలో రామాలయం ఉంది. ఆ రామాలయం సంబంధించిన లెక్కలు మొత్తం చూసుకునేది ఈ అమృతలూరు మండలంలో కొంచెం పేరున్నది ఇతనికనట. ఎన్నాళ్ళు నువ్వు చూసుకుంటూ ఉంటావు, నీ వయసు అయిపోతుంది కదా, మేము చూసుకుంటాం మా ఇద్దరిని అని చెప్పేసి అతనికి అల్లుడు వరుస ఒక అతను వచ్చేసి ఏదో మాట్లాడుతున్న మూమెంట్లో లేదురా మొత్తం నేనే అన్నట్టు చుట్టుపక్కల కూడా ఈయనగా సపోర్ట్ ఇస్తున్నట్టు ఓ రకంగా అతను తక్కువ చేసి మాట్లాడుతున్నది జరిగిందని అన్నారు. అదే విషయంలో అవతల ఎవరైతే గొడవ పడుతున్న కుర్రాడు వాళ్ళ నాన్న చనిపోయాడంట, దానికి కారణం నువ్వే అంటూ ఈ తిరుపతిరావు మీద గొడవ దిగి ఉన్నాడు. సో అతను అయ్యి ఉండొచ్చు అన్నట్టుగా పోలీసులు విచారణ స్టార్ట్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే ఊరిలో ఆధిపత్య పోరు. ఏం ఆధిపత్యం రా, ఏం ఆధిపత్యం? సరే పెద్ద ఆయన ఊరిలో ఉంటున్నాడు, ఊరు వ్యవహారాలు చక్కబెడతాడు, గుడికి సంబంధించినవి, గుడి దగ్గరికి సంబంధించి ఏదైనా డబ్బులు ఏదైనా ఉన్నప్పుడు ఎవరికి ఎంత ఏంటని, ఏదైనా వస్తే వేలం పాటలని సంథింగ్ ఏవో, దానికి చంపేస్తారంటే చంపేస్తారు. అందుకే పోలీసు విచారణలో తెలియంది ఏంటంటే ఈ తిరుపతిరావు స్వగ్రామంలో ఈయనకు అల్లుడు వరుస అయ్యే వ్యక్తే ఇతన్ని చంపాడు. ఎందుకు ఏంటి? ఆధిపత్య పోరు. ఎన్నాళ్ళు ఈయనే మొత్తం ఆధిపత్యం చేస్తూ ఉంటాడు, మేము చెయ్యొద్దా, ఊరిలో మాకు తల వంపులు తీస్తున్నాడు, అంటే మేము తలంచుకునేలా చేస్తున్నాడు, మొత్తం ఆయన అన్నట్టు హడావుడి చేస్తున్నాడు. లైక్ ఈ వేరు సింపుల్. నేను ఏం చెప్తాను అసలు ఈవిడ యొక్క మెయిన్ ఇంటెన్షన్.
చంపటం వల్ల, చావటం వల్ల, కొట్టుకోవటం వల్ల, తిట్టుకోవటం వల్ల ఏం ఉపయోగం? నేను నీతి సూక్తులు ఏం చెప్పట్లా, ప్రాక్టికల్గా ఆలోచించండి. చంపేశాడు ఇప్పుడు ఈయన చనిపోయాడు. ఆ చంపినోడు జైలుకి వెళ్తాడు కదా, ఆ ఊర్లో ప్రశాంతత అనేది ఉంటుందా? వాళ్ళ కుటుంబం సంగతి ఏంటి, వీళ్ళ కుటుంబం సంగతి ఏంటి? ఒక మనిషి చావు అంటే ఎంత భయంకరంగా ఉండిద్దో తెలుసా? ఆ మనిషి చనిపోయిన తర్వాత ఎన్ని కుటుంబాలు ఎఫెక్ట్ అవుతాయో తెలుసా? ఒక్కసారి ఆలోచించుకోండి. క్షణికావేశంలో చేసే పనులకి కుటుంబాలు కుటుంబాలు రోడ్డును పడితే కుటుంబాలు కుటుంబాలు జీవితాంతం బాధపడుతూనే ఉంటాయి. ఇకనైనా ఆలోచించి అడుగు వేయండి. మనది కాదు అనుకుంటే దూరం జరగండి. మనది అనుకున్నప్పుడు, తప్పదు అనుకున్నప్పుడు దానికోసం పోరాటం చేయాల్సి వస్తే చెయ్యండి. ఎలా? మీరేదో కేసులు కొని జైలుకి వెళ్ళేటట్టు, అవసరం చంపే జైలుకి వెళ్ళేటట్టు మాత్రం కాదు. మరలా చెప్తున్నా, ఈ చదవడానికి బాగానే ఉంటుంది ఇప్పుడు నేను చెప్పేవి, ప్రాక్టికల్గా కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి, బట్ తప్పదు. చంపటాలు, చంపుకోటాలు, కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, నరుక్కోటాలు ఏంది అసలు అవి? ఆ పోలీస్ స్టేషన్ ఏంటి, ఆ కోర్టులు ఏంటి, జైలు ఏంటి, ఘోరం అసలు అవి అయితే మాత్రం. ఇక్కడి నుంచైనా కొంచెం కొంచెం సంయమనం పాటించండి, అన్నీ అవే సెట్ అవుతాయి.